Good morning friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్. లోడ్ పల్లి కథలు ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఇక దయ్యం ఆడిన ఆట కొనసాగించేద్దామా? సరిగ్గా రాత్రి 2 గంటలు. ఇక ఆ రోజు ఆట మొదలైంది. దేవుడు ధైర్యం ఇస్తాడు అన్నది ఎంత నిజమో, దయ్యాలు భయపెడతాయి అన్నది కూడా అంతే నిజం. ఆ ఆట ఇక చూసేద్దాం. అలా పడుకున్న నాకు ఉన్నట్టుండి ఏదో శబ్దం వినిపించసాగింది. ఏంటా అని కళ్ళు తెరిచాను. మంచం మీద రాజుగాడు అటూ ఇటూ ఊగుతున్నాడు, ఏదో గొనుగుతూ. ఇంకా పాటలు పాడుతున్నాడు వెధవా, వీడు వీడి రాక్షసానందం అనుకుంటూ నిద్ర కోసం చూడసాగాను. కానీ ఇంకా ఆ శబ్దాలు తగ్గకపోయేసరికి మళ్ళీ కొద్దిసేపు చూశాను వానివైపు. వాణ్ణి అలా ఇంకా కొద్దిసేపు చూశాక నా కళ్ళు మరింత పెద్దవి అయ్యాయి. ఎందుకంటే వాడి ఊగుడు వాడంతట వాడు ఊగినట్టుగా లేదు. ఎవరో వాడి భుజాలు పట్టుకొని ఊపుతున్నట్టుగా ఉంది. వాడి చేతులు ఏమాత్రం కదలట్లేదు. కేవలం ఛాతీ మరియు తల మాత్రమే ఊగుతున్నాయి. అది ఒక క్రమంలో. గొంతులో నుంచి సన్నని మూలుగులు. నాకు ఒక్కసారి భయం వేసి దుప్పటి కప్పుకున్నాను. కానీ ఇంకా కొన్ని సెకండ్లలోనే ఆ శబ్దాలు మరింత పెరిగాయి. ఒక్కసారిగా పెద్ద అరుపు. ఏమైందా అని అనుకునే లోపల రాజుగాడు అంతెత్తు నుండి ఎగిరి మా మధ్యలో పడ్డాడు, అమ్మా అని అరుస్తూ. ఏమైందిరా ఏమైందిరా అనే లోపల వాడి చేతులు మా చేతులను కాళ్ళను గట్టిగా పట్టుకోసాగాయి. నాకు అర్థమైంది ఏదో జరిగిందని. మా అందరినీ పక్కకు నెట్టేసుకుంటూ నా వైపుగా నన్నే చూస్తూ వచ్చి గోడకు అతుక్కుపోయాడు. నాకు మాత్రం అందరికన్నా ముందే స్పష్టంగా అర్థమైపోయింది ఆట మొదలైందని. నమ్ముతారో నమ్మరో కానీ ఆ భయంతోనే అలాగే వాణ్ణి ముట్టుకుంటే వాడి శరీరం మొత్తం చెమటతో ఉంది. కాస్త వెన్నెల కిటికీ నుంచి మా గదిలో పడుతోంది. ఆ కాస్త వెలుగులోనే వాడి కళ్ళలో భయం స్పష్టంగా కనిపిస్తోంది. వాడి చేతులు కాళ్ళు ఆగకుండా వణుకుతున్నాయి. వాడి శ్వాస ఎగిసెగిసి పడుతోంది. ఏదో చెప్పాలనుకుంటున్నాడు కానీ కుదరట్లేదు. వాడి జుట్టు కూడా కాసింత గాల్లోకి లేచినట్టుగా ఉంది. ముగ్గురం పట్టుకున్నా కూడా వాడిలో ఆందోళన తగ్గట్లేదు. రవి లేచి లైట్ వేశాడు. అప్పుడు వాడు కాస్త స్థిమితపడ్డాడు.
ఆ సమయంలో వాడి పరిస్థితి చూస్తే ఎవరైనా భయపడాల్సిందే. వాడు మార్చి మార్చి మమ్మల్ని మంచాన్ని చూస్తున్నాడు. వాడి చూపుల్లో భయం తాలూకు నీడ స్పష్టంగా కనబడుతోంది. వాడి చేతులు మమ్మల్ని గట్టిగా పట్టుకుంటున్నాయి. అంతలోనే మమ్మల్ని విడిచి వాడి శరీరాన్ని అదే పనిగా తడుముకుంటున్నాయి. తన మీద ఉన్న ఏదో వస్తువును దులుపుకున్నట్టుగా అదే పనిగా. వాణ్ణి నేను గట్టిగా పట్టుకున్నాను. నా పట్టులో నేనున్నాను అనే ధైర్యం కలిగించాను. వాడి కళ్ళు కాస్త తేలిక పడుతున్నాయి. అంతలోనే గాలి ఒక్కసారిగా దూసుకొచ్చింది. అటువైపు గదిలోని కిటికీలోంచి దుమ్మును లేపి ఇటువైపు కిటికీ గుండా మమ్మల్ని అందరినీ తాకుతూ తాకుతూ మేమున్న కిటికీలోంచి ఒక్కసారిగా బయటకు ఉరికింది. ఏదో వస్తువు ఆ గాలితో పాటే బయటకు వెళ్ళింది. అదేంటో స్పష్టంగా కనబడలేదు. ఆ దుమ్ముకు అందరం కళ్ళు మూసుకున్నాం. ఒక్క క్షణం తర్వాత తెరుచుకున్నాం. వెంటనే నరేష్ గాడు, ఏమైంది రాజ్ కుమార్ అన్నాడు. వీడు అలానే చూస్తున్నాడు. ఇంకా వాడు కంట్రోల్లోకి రాలేదు. నేను సీనుకు సైగ చేశాను నీళ్లు తెమ్మని. ఠక్కుమని లేచిన సీను వంట రూమ్ గుమ్మం దాకా వెళ్ళి ఆగిపోయాడు. ఏమైంది అన్నాను. కిటికీ దగ్గర అంటూ టక్కుమని వెనక్కి వచ్చేశాడు. ఇక లాభం లేదని రవిని నీళ్లు తీసుకు రమ్మన్నాను. అప్పుడే కరెక్ట్గా కరెంటు పోయింది. నా గుండె అదిరిపడింది. కానీ రవి ధైర్యంగా వెళ్ళి బిందెను వెతుకుతూ అక్కడే ఉన్న మగ్గుతో నీళ్లు తీసుకువచ్చాడు. కాస్త వెన్నెల మా గదిలో పడుతోంది. ఆ వెన్నెల్లో తడిసిన రాజుగాడి ఒళ్ళు, చెమటలో వాడి ముఖం చూస్తే ఇంకా భయం కాస్త ఎక్కువ అవుతోంది. ఫ్యాన్ కూడా లేదు కదా, ఇంకా ఆ భయం వల్ల చెమట పెరగసాగింది. నీళ్లు గడగడా తాగేసి కాస్త స్థిమితపడ్డాడు రాజ్. వాడి చేతులు కాళ్ళు కాస్త పట్టును సడలించాయి. గోడకు కూర్చోబెట్టి వాడినే చూస్తున్నాం. ఏదో చెప్పాలనుకుంటున్నాడు, కానీ గొంతు పెగలట్లేదు. అంతలో నరేష్ కల్పించుకొని పెద్ద అట్ట తీసుకొని వాడికి గాలి వచ్చేలాగా విసరసాగాడు. వాడి ఆయాసం కాస్త తగ్గాకే అడిగాం, ఏమైందిరా అంటూ కాస్త స్పర్శ కలగజేస్తూ. వాడు చేయి లేపి మంచాన్ని చూపాడు. అంటే అన్నాం. మంచంలో ఏదో ఉంది అన్నాడు సన్నగా గొనుకుతూ. అంతే, అప్పటిదాకా అక్కడే మంచాన్ని పట్టుకొని కూర్చున్న సీనుగాడు ఒక్కసారిగా ఎగిరి మా వెనక్కి వచ్చేశాడు. నాకు కాస్త అర్థమైంది, ఇంకా పూర్తిగా తెలియలేదు కానీ. ఏముంది అందులో అన్నాడు రవి. ఎవరో ఉన్నారు ఆ మంచంపై, నా గుండెలపై కూర్చున్నారు అన్నాడు వాడు రాజ్ కుమార్. అదంతా నీ భ్రమ అన్నాడు రవి. నువ్వు కూడా ఇవి నమ్ముతావా అంటూ రవి నా కళ్ళలోకి చూశాడు. నేనేం మాట్లాడలేదు.
నిజం అన్నాడు ఒట్టు పెట్టుకుంటూ రాజుగాడు. సరే సరే, ఏం జరిగిందో పూర్తిగా చెప్పు అన్నాడు నరేష్ కాస్త వాడి ఉద్వేగాన్ని తగ్గిస్తూ. అందులో నిద్రపోయాను కదా అంటూ ఆగాడు. ఆ చెప్పు అన్నాం. నిద్రలో ఉండగా ఎవరో మెల్లిగా నా గుండెల మీద కూర్చున్నట్టు అనిపించింది. చాలా బరువుగా ఉంది అది అన్నాడు. ఎవరు కూర్చుంది అన్నాడు నరేష్. ఒక అమ్మాయి అన్నాడు వీడు. ఆ ఇంకా అని అడిగాడు నరేష్. ఎర్రచీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకుంది, నుదుటిన పెద్ద బొట్టు ఉంది, కాళ్లకు గజ్జెలు కూడా ఉన్నాయి అన్నాడు వాడు. అంత భయంలోనూ వాడు చేసిన వర్ణన చూసి నాకు నవ్వొచ్చింది. కానీ నవ్వేంత ధైర్యం అప్పుడైతే లేదు. ఇంకా చెప్పు అన్నాడు నరేష్ గాడు. ఒరేయ్ ఆపరా, భయమేస్తుంది అన్నాను నేను. నువ్వాగు పవన్ అన్నాడు నరేష్. ఈ మాటలు వింటూనే సీనుగాడు గోడకు అతుక్కొని దుప్పటిని మెడదాకా కప్పేసుకున్నాడు. అది అది బలంగా నా గొంతు పట్టుకుంది అన్నాడు మూలుగుతున్న గొంతుతో రాజుగాడు. అయ్య బాబోయ్, నా భయం ఇంకాస్త పెరిగింది. ఇది వింటున్న నరేష్కు రవిగాడికి ఏమాత్రం భయం పట్టట్లేదు అనుకుంటా. వాళ్ళు తాపీగానే ఉన్నారు. వాళ్లకు ఇలాంటి అనుభవం కలగలేదు మరి. వాళ్ళిద్దరూ నన్ను, రాజ్కుమార్ను, సీనును చూసి నవ్వుతున్నట్టుగా చూశారు. మీరేంట్రా ఇలా అయ్యారు అన్నట్టుగా ఉంది వాళ్ళ చూపు. నేను అనుకున్నాను మనసులో, మొన్నటిదాకా రాజ్కుమార్ కూడా నన్ను ఇలాగే చూసి నవ్వుకున్నాడు, మరి ఇప్పుడు ఇగో ఇలా అయ్యాడు. ఈ పరిస్థితి చూస్తే నాకు నవ్వాలో భయపడాలో అర్థం కాలేదు. కాస్త గోడకు మాత్రం జరిగి ఒత్తిగిలి కూర్చున్నాను, వినక తప్పదు కదా అని. ఆ అమ్మాయి, అదే నీ గుండె మీద కూర్చున్న అమ్మాయి ఏమైనా అరిచిందా అన్నాడు నరేష్. నేను చావలేదు, నేను చావలేదు అంటూ గట్టిగా అరుస్తూ నా గొంతును పట్టుకుంది అన్నాడు గొంతు సవరించుకుంటూ రాజుగాడు. నరేష్ వెంటనే రవిని చూడడం, రవి ఇంకొన్ని నీళ్లు తీసుకురావడం, ఆ వెలుగులోనే వాడు గడగడా నీళ్లు తాగేయడం క్షణంలో జరిగిపోయింది. ఇంతలో కరెంటు వచ్చింది. రాజుగాడి చుట్టూ చూస్తే అంతా తడితడిగా అయిపోయింది. వెంటనే ఫ్యాన్ రావడం వల్ల అందరం కాస్త ఊపిరి పీల్చుకున్నాం. ఇప్పుడు గాలి మమ్మల్ని తాకుతోంది. ఏం రాజ్ కుమార్, నువ్వు కూడా ఇలాంటివి నమ్ముతావా అంటూ అదంతా నీ భ్రమ అన్నాడు రవి. లేదోయ్, నిజంగా నా ఛాతీని ఒత్తింది, నా గొంతును పట్టుకుంది, నా కాళ్ళు చేతులు కట్టిపడేసింది అన్నాడు వాడు భయపడుతూ.
వాడి మాటలు వింటే ఆ దయ్యం ఆ మంచంలోనే కూర్చొని మమ్మల్ని చూస్తూ నవ్వుతూ ఉందేమో అనిపించింది. సరేగాని అదంతా భ్రమ అన్నాడు నరేష్ నవ్వుతూ. దాదాపు ఒక గంట భయభ్రాంతుల సమస్యల్లో మొట్టమొదటి నవ్వు వాడి నుంచి వచ్చింది. అది కాస్త ధైర్యాన్ని ఇచ్చింది నాకు. ఎలా చెప్తున్నావురా అన్నాను నేను అయోమయంగా. ఇవాళ పొద్దున్న వీళ్ళ హెడ్ మాస్టర్ ఒక మనిషిని పంపించాడు గుర్తుందా అన్నాడు. అవును అన్నాను. వీళ్ళ బడి పక్కకి ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. అది హత్యనా ఆత్మహత్యనా తెలియదు. వీణ్ణి బడికి వస్తే రమ్మను లేదా ఉండిపోమ్మని చెప్పాడు, అవునా అన్నాడు. అవును అన్నట్టుగా తల ఊపాం అందరం. కానీ రాజ్ కుమార్ ఏ నేను బడికి పోతా అంటూ బడికి వెళ్ళాడా లేదా అంటే అవును అన్నాము. ఇక ఏం జరిగిందో రాజ్ కుమారే చెప్పాలి అంటూ ఆ మంచంలో కూర్చున్నాడు నరేష్ గాడు. ఒరేయ్ ఫస్ట్ ఆ మంచం నుంచి దిగరా అన్నాం నేను, సీను, రాజుగాడు ఒకేసారి. వాడు వెంటనే నవ్వుతూ ఇప్పుడేం కాదులే, మొదలు రాజ్ కుమార్ను చెప్పమను అన్నాడు వాడి వైపు చూస్తూ. అవును బడికి వెళ్ళాం, అక్కడంతా జనాలు ఉన్నారు. ఏమైంది అని అడిగాను. అమ్మాయి ఆత్మహత్య గురించి చెప్పారు. అది హత్యనా ఆత్మహత్యనా ఇంకా తెలియట్లేదు, కానీ అమ్మాయి చాలా మంచిది అన్నారు. ఇంత అన్యాయం ఆ కుటుంబానికి జరగాల్సింది కాదు అన్నారు. తప్పకుండా ఆ అమ్మాయి దయ్యమై వచ్చి ఆమెను చంపిన వాళ్ళను చంపేస్తుంది అని కూడా అన్నారు అని చెప్పాడు రాజ్ కుమార్ ఊపిరి బలంగా తీసుకుంటూ. ఇంకేం అదే కదా అన్నాడు రవిగాడు. ఏమిటి అన్నట్టు చూశాం. అవే ఆలోచనతో ఉన్నాడు మనవాడు కాబట్టి అదే గుర్తుకొచ్చింది అన్నాడు రవి. సరిగ్గా చెప్పావు రవి, ఏదైతే ఆలోచనలు ఉంటాయో అవే కలలుగా వస్తాయి కదా అన్నాడు నరేష్ గాడు. కానీ వెంటనే రాజుగాడు వద్దు నరేష్, ఆ మంచం నుంచి దిగు, ఆ మంచంలో కూర్చోకు, ఆ మంచాన్ని బయట పెట్టేసేయ్ త్వరగా అన్నాడు గట్టిగా వణుకుతూ. సరే సరేలే నువ్వు భయపడకు అంటూ ఒక్కసారిగా మంచాన్ని లేపాడు. వేగంగా లేపడం వల్ల మంచం యొక్క కింది భాగం భూమిని గట్టిగా తాకింది. అంతే, గల్లుమని గజ్జల శబ్దం వినిపించింది. అందరి గుండెలు ఒక్కసారి అదిరిపడ్డాయి. అదిగో చూశావా, ఆ అమ్మాయి గజ్జెలు కూడా ఉన్నాయి, శబ్దం విన్నారుగా అన్నాడు ఇంకాస్త భయపడుతూ రాజుగాడు. సరే సరే ఆగు అంటూ ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందా అని చుట్టూ చూశాడు నరేష్. ఎక్కడా గజ్జ కనిపించనే లేదు. ముందు ఆ మంచాన్ని బయట పెట్టేయ్ అంటూ రాజుగాడు ఒకటే అరుపు. సరే అంటూ డోర్ తీసి మంచాన్ని బయట పెట్టేసి వచ్చాడు నరేష్. అప్పటికి సమయం 4 గంటలు. అందరం పడుకోవడానికి వచ్చి రాజ్కుమార్ను కూడా మధ్యలో పడుకోబెట్టి పడుకున్నాం. ఎవరికీ నిద్ర రావట్లేదు. కాస్త గాలి ఎక్కువ రావాలని ఫ్యాన్ వేగాన్ని మరింత పెంచాడు రవి.
గాలి వేగంగా వీస్తోంది. అటు ఇటు మసులుతున్నామే కానీ ఎవ్వరికీ నిద్ర పట్టట్లేదు. ఇట్లా కాదు అంటూ రవి లేచి సజ్జపైన ఉన్న పేకాట ముక్కలు తీశాడు. ఆ ఆలోచన పోవాలని. వద్దు వద్దు అంటూనే సరే కాస్త ఆట విడుపు అవుతుందని కూర్చున్నాం. ఒకసారి లెక్క పెడతాను అంటూ రవి చెక్ చేస్తూ ఉంటే ఒక కార్డ్ లేదే అన్నాడు. అవునా, అది ఖచ్చితంగా జోకర్ కార్డే అయి ఉంటుంది అన్నాను నేను గట్టిగా. 2 క్షణాల్లో అన్నీ చెక్ చేసి అవును అన్నాడు నన్ను చూస్తూ రవి. నీకెలా తెలుసు అన్నాడు నరేష్ గాడు అనుమానంగా. సీను అయితే బిత్తరపోయాడు. రాజుగాడు ఇంకా మా లోకంలోకి రానేలేదు. వెళ్ళి ఆ మంచం ఎక్కడ పెట్టారో అక్కడే చూడండి, ఖచ్చితంగా ఉంటుంది అన్నాను కాస్త భయపడుతూనే. నమ్మకం లేని నరేష్ బయటకు అలా వెళ్ళి ఇలా వచ్చేశాడు. దొరికిందా అన్నాడు రాజ్ గట్టిగా. తల అయోమయంగా ఊపుతూ వెనక దాచుకున్న జోకర్ పేకను బయటకు తీశాడు నరేష్ గాడు. అప్పటికే హాయిగా ఊపిరి పీల్చుకుంటున్న వాళ్ళందరూ నన్నే చూస్తున్నారు అనుమానంగా. నేను తల ఊపుతూ భయపడుతూ చెప్పేశాను, ఒరేయ్ ఆట ఇంకా మిగిలే ఉందిరా అంటూ దుప్పటి కప్పేసుకొని. అది ఫ్రెండ్స్ కథ. కామెంట్ మరవద్దు, ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయించడం కూడా మరవద్దు. మిగతా భాగంతో త్వరలోనే కలుద్దాం. నేను మీ పవన్ కుమార్ ఉంటాను మరి.